అభివృద్ధిపై చంద్రబాబుకి ఎంపీ భరత్ సవాల్ విసిరారు. రాజమండ్రిని నేను డెవలప్ చేశానా, గతంలో మీ ఎంపీ చేశారా అంటూ ప్రశ్నించారు భరత్. ఎవరు చేశారో నిరూపిస్తే రాజీనామాకి సిద్ధమంటూ సవాల్ విసిరారు భరత్. లోకేష్ ని రాజమండ్రిలో తనపై పోటీ చేసి గెలిపించాలన్నారు.
నేను వయసులో చిన్నవాడిని కావచ్చు, నేను ఫస్ట్ టైం ఎంపీని కావచ్చు, రాజకీయాలు కొత్త కావచ్చు. మనం ఎప్పుడు వచ్చామన్నది కాదు పాయింట్, మనం వచ్చిన తర్వాత మనం ఏం చేసామనేదే పాయింట్. నేను పార్లమెంట్లో మాట్లాడిన సబ్జెక్ట్లో కానీ, నేను రాజమండ్రి పార్లమెంట్ నియోజకవర్గంలో చేసిన డెవలప్మెంట్ కానీ, నాలో 50%, 50% మీ ఎంపీలు ఎవరైనా చేస్తే నేను ఇలా రాజీనామా చేసి పక్కకి వెళ్ళిపోతా. మీకు అంత నమ్మకం ఉంది కదా, మీకు ముఖ్యమంత్రి అభ్యర్థి మీ లోకేషే కదా. రాజమండ్రిలో నా పైన గెలవమనండి, నా పైన ఎమ్మెల్యే కిందన గెలవమనండి. నేను ఎమ్మెల్యే కిందన పోటీ చేస్తున్నా, జగనన్న ఎమ్మెల్యే కింద నన్ను పెట్టబోతా ఉన్నారు.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు 90,000 జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే 7825893600 కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
రాజమండ్రిలో మీరు కంచుకోటని చెప్పుకుంటా ఉంటారు కదా రాజమండ్రి, మీ లోకేష్ని రాజమండ్రి పంపించండి, మంగళగిరి నుంచి ఇక్కడ పంపించండి.